సాక్షాత్తు మహావిష్ణువుకు ఒక రాక్షస కొడుకు పుట్టాడన్న విషయం మీకు తెలుసా? మహావిష్ణువు వరాహ అవతారమెత్తి భూదేవిని హిరణ్యాక్షుడి నుండి కాపాడతాడు. ఆ తర్వాత వరాహస్వామి భూదేవి సంధ్యా సమయం నిషిద్ధ కాలంలో ఒకటి అవ్వడంతో నరకాసురుడు అనే కొడుకు పుడతాడు. అయితే ఆ బిడ్డను చూసిన విష్ణుమూర్తి ఇలాంటి సమయంలో పుట్టిన ఈ బిడ్డ రాక్షస గుణాలతో కన్న తల్లి చేతిలోనే ఇతని మరణం తప్పదని హెచ్చరిస్తాడు. ఈ మాటలు విన్న భూదేవి బాధపడి ఎంతో జాగ్రత్తగా కొడుకును పెంచుతుంది. ఎన్నో యుగాలు గడిచిపోయాయి. నరకాసురుడిలో రాక్షస లక్షణాలు ఒక్కొక్కటిగా బయటపడుతున్నాయి. ప్రజలను, దేవతలను, స్త్రీలను చిత్రహింసలకు గురి చేస్తున్నాడు. ఆ రాక్షసుడి హింసను తట్టుకోలేక దేవతలు, ప్రజలు విష్ణుమూర్తి అవతారమైన శ్రీకృష్ణుడి వద్దకు వెళ్లి బాధలు చెప్పుకున్నారు. కోపంతో శ్రీకృష్ణుడు నరకాసురుడిని చంపడానికి సిద్ధమయ్యాడు. ఇది గమనించిన సత్యభామ నేను కూడా యుద్ధానికి వస్తానని శ్రీకృష్ణుడితో పాటు యుద్ధరంగానికి వచ్చింది. నరకాసురుడికి శ్రీకృష్ణుడికి మధ్య ఘోర యుద్ధం జరుగుతుంది. దైవ సంకల్పం ప్రకారం శ్రీకృష్ణుడు కావాలనే యుద్ధం మధ్యలో కాస్త అలసినట్లు సొమ్మసిల్లాడు. కళ్ళ ముందు భర్త సొమ్మసిల్లడం చూసిన సత్యభామ వెంటనే విల్లు అందుకుని నరకాసురుడిపై తన బాణాన్ని సంధించింది. ఆ బాణం తగిలి నరకాసురుడు ప్రాణం విడిచాడు. మహావిష్ణువు చెప్పినట్లు అలా తల్లి చేతిలోనే నరకాసురుడు ప్రాణం విడిచాడు. ఒక అసురుడి పీడ విరగడయిందన్న ఆనందంతో, చీకటి లాంటి కష్టాలు తొలగి ఆనందం లాంటి వెలుగులు వచ్చాయన్న సంతోషంతో ఇలా దీపావళి పండుగ జరుపుకోవడం జరుగుతుంది. ఈ వీడియో నచ్చితే చిన్న లైక్ చేసి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. భక్తులందరూ కామెంట్లో చెప్పండి జై శ్రీకృష్ణ అని.